QR news ప్రేక్షకులకి స్వాగతం. ఇప్పుడు మనం న్యూస్ చూసుకుందాం. పట్టపగలే కాకతీయుల నాటి మత్తడి వాగు ఆక్రమణ. బందం చెరువు మత్తడి వాగును పూడ్చివేయిస్తున్న నాయకులు, నాయకులకు ఒత్తాసు పలుకుతున్న అధికారులు, వీధి వ్యాపారం రోడ్డు పాలు చేసిన భూబకాసురులు, అధికారం కోల్పోయిన వారి ఆగడాలు మాత్రం ఆగడం లేదు. పూర్తి వివరాలు చూసుకుందాం మనం. Mahabubabad జిల్లా కేంద్రంలో కాకతీయుల కాలం నాటి బందం చెరువు మత్తడి వాగును కొంతమంది నాయకులు పట్టపగలే ఆక్రమించుకోవడం పట్టణంలో చర్చనీయాంశంగా మారింది. శనివారం పట్టణంలోని బందం చెరువును మత్తడి వాగును కొంతమంది నాయకులు డోజర్లతో పూర్తి చేయించి రోడ్డు పక్కన ఉన్న వీధి వ్యాపారుల గుంషీలను కూడా తొలగించి వారిని రోడ్డు పాలు చేయడం జరిగిందని చెప్పి మనం ఒక కథనం చూడడం జరుగుతుంది. అయితే ఇది ఎక్కడున్నదంటే బందం చెరువు సంబంధించిన పక్కనే, అంటే కట్ట ఆనుకొని పక్కనే ఉన్న ప్లేస్. ఆ ప్లేసు కొంతమంది బి.అర్.ఎస్. నాయకులు దాన్ని ఖరీదు చేయడం జరిగింది, దాన్ని నాలా తీసుకోవడం జరిగిందని కూడా పుకారుంది. దాని తర్వాత దాన్ని లేఅవుట్కు పోయి దాన్ని విక్రయిద్దామని ఈ బి.అర్.ఎస్. నాయకులు, భూబకాసురులు అని చెప్పుకుంటున్న వీళ్ళు ప్లస్ రియల్ ఎస్టేట్ వ్యాపారులు లేఅవుట్కు పోదాం అనుకుంటే ఆడ మత్తడి చెరువు ఉంది కాబట్టి, చెరువు కిందనే ఇది ఉంది కాబట్టి దీనికి లేఅవుట్ వచ్చే ఛాన్స్ లేదని చెప్పి చాలా రోజులు ఆపినట్టు పుకార్లు కూడా ఉన్నాయి. అయితే దీంట్లో మనం పూర్తి విశ్లేషణ చేసుకుంటే, మనం పూర్తి విశ్లేషణ చేసుకుందాం. ఇక్కడ వెంచర్ కోసం అనేది చేసినట్టు చేస్తున్న ఆ నాయకుల ఆగడాలను అంతే లేదు, కాపాడాల్సిన అధికారులే ఒత్తాసు పలుకుతున్నారు. ఇక్కడ చూసుకుంటే మనం ఇది బందం చెరువు గూగుల్ మ్యాప్. అయితే అప్పుడు నార్మల్ గా ఉన్నటువంటి కలెక్టర్ అప్పుడు దీనికి ట్రెంచ్ కొట్టమని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది బందం చెరువు. సో ఏం జరిగిందంటే ఈ బందం చెరువుకి ఇది లైను, అంటే ట్రెంచ్, అప్పుడున్న అధికారులు ట్రెంచ్ కొట్టడం జరిగింది. ఇది ట్రెంచ్, ఇది మెయిన్ రోడ్డు, ఇది రోడ్డు. సో వాళ్ళకున్న జాగా ఇది, ఇది ప్లేస్. అయితే ఇక్కడి నుంచి మొదలు పెడితే ఈటి వరకు 100 ఫీట్స్ అన్నా ఉండాలి, లేదా 30 మీటర్స్ అన్నా ఈ మత్తడి నుంచి, అంటే ఆ కట్ట నుంచి కిందికి ఇది ఉండాలి. ఇది ఇరిగేషన్ సంబంధించిన రూల్. సో అందుకనే దీనికి ట్రెంచ్ కొట్టడం జరిగింది. దీని మధ్యలో ఉన్న భాగం ఇది లేఅవుట్కు పోదామని వాళ్ళు ఉన్నట్టు తెలిసింది. అయితే ఇక్కడ 100 ఫీట్ల, 100 నుంచి 120 ఫీట్ల రోడ్డు, ఇటు 100 ఫీట్ల రోడ్డు కంపల్సరీ, అంటే ఆర్ఎన్బి రోడ్డు కాబట్టి భవిష్యత్తులో కూడా ఉండడం జరుగుతుంది. సో ఇది అసలు వాళ్ళు చేసిన ముచ్చట. దీని లేఅవుట్కు పోయి, అంటే మెయిన్ రోడ్డుకే ఉంది కాబట్టినే, మెయిన్ రోడ్డుకి నుంచి స్థలం కూడా ఎక్కువ రియల్ ఎస్టేట్ జరుగుతుంది కాబట్టినే దాని గురించి వాళ్ళు ప్రశాంతంగా దీన్ని లేఅవుట్ చేద్దామని చెప్పి ఇన్ని రోజులు బట్టి ఆగి ఇప్పుడు నిదానంగా ఫీల్డ్ మీదకి రావడం జరిగింది. అయితే ఇందులో ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ మనం గూగుల్ మ్యాప్లో చూసుకుంటే మరొకటి, ఇది బందం చెరువు. సో ఈ చెరువుకి ఇది సర్వే నెంబర్లు 192, 193, 194, 195, 196, 197, 198, 306, 304, 305. ఇది అసలు మనం అనుకున్న లెక్క. కానీ ఈసీలో చెక్ చేసుకుంటే ఈ భూములు ఇంకా పర్ఫెక్ట్గా నాలా అయినట్టు లేదు. 303, 302 ఇట్లా మొదలవ్వకుండా పోతే మనకు లేనట్టే ఉంది. కాబట్టి అయితే ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసినట్టు 100 ఫీట్లు లేదా 30 మీటర్ల దూరం ఉండాలి. మళ్ళీ మెయిన్ రోడ్ అటువైపు ఇటువైపు మెయిన్ రోడ్లు ఉన్నాయి. అంటే ఉత్తరం సైడు మళ్ళీ తూర్పు సైడు మెయిన్ రోడ్లు 100 ఫీట్ల నుంచి 120 ఫీట్ల మెయిన్ రోడ్లు ఉన్నాయి. అయితే ఎన్నో సంవత్సరాల కాంచి అక్కడ వైన్ షాపులు, వివిధ వీధి వ్యాపార, కొరివి బస్ స్టాండ్ అంటారు దాన్ని. ఆ బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్ మరిపేటకు కానీ లేకపోతే సూర్యాపేటకు కానీ ఖమ్మం కానీ ఇట్లా వివిధ రకాలుగా వెళ్ళేటువంటి ప్లేస్ అది. సో ఆ ప్లేస్లో మార్కెటింగ్ వీధి వ్యాపారుల కోసం ఉపయోగపడుతుంది. ఆ వీధి వ్యాపారులు అక్కడ గుంషీలు వేసుకొని చాలా రోజులుగా స్థిర నివాసం ఉండడం జరిగింది. అయితే నిన్న జరిగిన ఈ సందర్భంలో రోడ్డు మీద ఉన్నటువంటి గుంషీలను కూల్చివేయడం జరిగింది. పాపం బీఆర్ఎస్లు పేదల పెన్నిది, లేకపోతే ప్రజల కోసం నిరంతరం కృషి చేసే బి.అర్.ఎస్ పార్టీ అని చెప్పుకుంటూ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అన్ని రకాలుగా ముందుకెళ్తూ ఇప్పుడు అధికారం కోల్పోయినా కానీ మంచిగా ఉండే ఈ బీఆర్ఎస్ మహబూబాబాద్లో మాత్రం ఇలా విచ్చలవిడిగా చేస్తున్నారని చెప్పి మనకు అంటే నార్మల్గా వాళ్ళు చెప్పడం జరిగింది, వాళ్ళు ఆరోపించడం జరిగింది. మా జీవన ఉపాధిని దెబ్బతీయడం జరిగింది, మేము వాళ్ళ ప్లేస్లో రాలే కదా, రోడ్డు మీదనే గుంషీలు వేసుకున్నాం కదా, వాళ్ళ ప్రాబ్లం ఏమిటి అని చెప్పి మరొక మారు చెప్పడం జరిగింది. అయితే ఇందులో ఒక ట్విస్ట్ ఏంటంటే కాపాడాల్సిన అధికారులే ఒత్తాసు పలుకుతూ జిల్లా కేంద్రంలో పట్టపగల ఆక్రమణలు జరుగుతున్న సంబంధిత మున్సిపల్ ఇరిగేషన్ అధికారులకు ఫోన్ చేయగా మున్సిపల్ టీపీఎస్ అధికారి టీపీఓతో కలెక్టర్ స్వయంగా పూర్తి చేయమని చెప్పారని, మీరు టీపీఓకు ఫోన్ చేయమని చెప్పారు. ఇరిగేషన్ శాఖ అధికారికి కాల్ చేయగా నిర్లక్ష్యంతో వైఖరితో మాట్లాడి మున్సిపల్ అధికారులకు ఫోన్ చేయమని చెప్పారు. అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేస్తే మున్సిపల్ అధికారులకి, మున్సిపల్ అధికారులు ఎత్తే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఫోన్ చేస్తే ఎంఆర్ ఆఫీస్కి, ఎంఆర్ ఫోన్ చేస్తే కలెక్టర్కి, అంటే ఎన్ని శాఖలున్నాయి అన్ని శాఖలకు ఫోన్ చేసుకుని నిర్లక్ష్య సమాధానం చెప్పడం తప్ప పేదలు పొట్టకూటి కోసం గుంషీలు వేసుకొని రోడ్డు మీద జీవనోపాధి చేసుకుంటున్న వాళ్ళ గుంషీలు కూలగొడితే కనీసం అధికారులకి ఈ సంతైనా ఇంగితం లేకుండా వాళ్ళు మాట మార్చుకుంటూ ఉండడం జరిగిందని చెప్పి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మెయిన్ రోడ్డు మీద వేసుకున్న వాళ్ళని కాకపోతే మున్సిపల్ వాళ్ళు ఏదైనా ఉంటే ట్యాక్స్ వసూలు చేయాలి కానీ వాళ్ళకు ఒత్తాసు పలకడం ఏంటి అని చెప్పి అక్కడున్న గుంషీదారులు ఏదైతే జీవనోపాధి కోల్పోయారో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అధికారులు ఎప్పుడు కూడా నేను మొదటి నుంచి చెప్పేది అదే, అధికారులు ప్రజల సైడు లేరు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ముందడుగేస్తే ఎస్ఆర్ఎస్ కాలువలు కబ్జా అయినాయి, అవి పట్టించుకోరు. కాలువలు, కుంటలు, చెరువులో ఉన్న బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్ పూడ్చుకొని రియల్ ఎస్టేట్ చేస్తాంటే అవి పట్టించుకోరు. కానీ పాపం ఏ పూటకు ఆ పూట బిజినెస్ చేసుకొని బతికే వీధి వ్యాపారుల వెంబడి మాత్రం పడడం మాత్రం ఖచ్చితంగా అది సాధ్యమే. నాయకుల ఆగడాలు కూడా అంతే లేదు. వాళ్ళు టీఆర్ఎస్ లో ఉన్నప్పుడు కూడా తర్వాత బీఆర్ఎస్ అయిన తర్వాత వాళ్ళ ఆగడాలు అప్పటికీ ఆగలేదు, ఇప్పటికీ ఆగలేదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రజల సైడ్ ఉండండి. నెక్స్ట్ స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి, మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎవరైతే వీళ్ళు చేసిల్లో భూ బకాసులు అని చెప్పి పేపర్లో వచ్చిందో వాళ్ళే కౌన్సిలర్ గా, చైర్మన్ గా, వైస్ చైర్మన్ వివిధ రకాలుగా నిలబడే ఛాన్స్ ఉంది వాళ్ళకి. ఇలా చేస్తే ప్రజల్లో మీకు కంపల్సరీ వ్యతిరేక వస్తుంది. చైర్మన్, వైస్ చైర్మన్ మాట దేవుడు, కనీసం కౌన్సిలర్ కూడా గెలిచే అవకాశం ఉండకపోవచ్చు. కాబట్టి మనం ఏం చేసినా తస్మాత్ జాగ్రత్త అని చెప్పి మరొకసారి చెప్పడం జరుగుతుంది. గౌరవనీయులైన కలెక్టర్ గారు జర పేదల పక్షాన ఉండి వారి ఆవేదనను, వాళ్ళ పరిస్థితిని, వాళ్ళ జీవనోపాధిని కల్పించాలని చెప్పి మా తరపున, మీడియా తరపున కూడా మేము తెలియజేయడం జరుగుతుంది.